మనస్సు, మన డెసిషన్స్, మన శాంతి, మన ఆనందం అన్నీ ఇక్కడే ఉంటాయి. కానీ మన మనస్సు చంచలమైపోతే మనం ఏ దారిలో నడుస్తున్నామో మనకే తెలియదు. బైబిల్ ఏం చెప్తుందంటే, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6-7 వచనాలలో, సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు. మనస్సు చంచలమైతే విశ్వాసం కదిలిపోతుంది. ఒకరోజు దేవుని మీద నమ్మకం ఉంటుంది, మరుసటి రోజు సందేహం వస్తుంది. ఇలా ఉన్నప్పుడు మన ప్రార్థనలకు శక్తి తగ్గిపోతుంది. మనం స్థిరమైన హృదయముతో ఉండాలని దేవుడు కోరుకుంటాడు. కీర్తనల గ్రంథము 57వ అధ్యాయము 7వ వచనంలో, నా హృదయము నిబ్బరముగానున్నది, దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. మన మనస్సును దేవుని వాక్యములో స్థిరపరచినప్పుడు జీవితపు తుఫానులు వచ్చినా మనం కదలము. ప్రతి పరిస్థితిలో దేవుడు నాతో ఉన్నాడు అని నమ్మగలిగితే చంచలమైన మనస్సు నిశ్చలమైన విశ్వాసంగా మారుతుంది. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచియున్నాడు. చంచలమైన మనస్సు కలిగినవాడు ఆందోళనలో జీవిస్తాడు, కానీ స్థిరమైన మనస్సు కలిగినవాడు శాంతిలో జీవిస్తాడు. దేవుడు మనల్ని ఎప్పుడూ ఒకే దిశగా నడిపించాలనుకుంటాడు, కానీ మనమే అనేక ఆలోచనలలో తల్లడిల్లిపోతుంటాం. అందుకే మనం ప్రార్థించేటప్పుడు ఇలా ప్రార్థించాలి: ప్రభువా, నా మనస్సును స్థిరపరచుము, నా ఆలోచనలు, నా దిశ నీ చిత్తానుసారముగా ఉండునట్లు నడిపించుము. గుర్తుంచుకోండి, చంచలమైన మనస్సు దేవుని స్వరాన్ని వినలేదు, కానీ స్థిరమైన మనస్సు దేవుని చిత్తాన్ని తెలుసుకోగలదు. సముద్రపు అలలు ఎప్పుడూ ఆగవు, కానీ దాన్ని నిలబెట్టే తీరము స్థిరంగా ఉంటుంది. దేవుని మీద విశ్వాసం ఉన్న మనస్సు కూడా అంతే స్థిరంగా ఉంటుంది. మరిన్ని వీడియోల కొరకు ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.